ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
దండోరా న్యూస్ కి స్వాగతం. దండోరా న్యూస్ నిజాంపేట్. మెదక్ జిల్లా నిజాంపేట మండలంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రుణమాఫీ పథకంలో భాగంగా నిజాంపేట మండల వ్యాప్తంగా 272 మంది రేషన్ కార్డు లేక అర్హత కలిగిన రైతుల లిస్టు తమకు వచ్చాయని, వారి దరఖాస్తులను మాత్రమే పరిశీలించడం జరుగుతుందని మండల వ్యవసాయ అధికారి సోమలింగారెడ్డి అన్నారు. ఈ మేరకు రైతు వేదికలో రుణమాఫీ అర్హత లిస్టులో ఉన్న రైతుల దరఖాస్తులు పరిశీలించడం జరుగుతుందన్నారు. అర్హత కలిగిన ప్రతి రైతు రుణమాఫీ వర్తిస్తుందన్నారు.
మన నిజాంపేట మండలంలో రుణమాఫీకి సంబంధించి రేషన్ కార్డు లేని దాదాపుగా 272 మంది రైతుల డేటా మన క్రాప్ లోన్ వెయివర్ పోర్టల్లో ఎనేబుల్ అయ్యింది. అంటే వాళ్ళ డేటా మనకు వచ్చింది. సో ఈ డేటాను మొత్తం మేము విలేజ్ వారీగా రైతులను దానికి సంబంధించిన ఆధార్ కార్డ్స్ కానీ ధృవీకరణ పత్రాలను కానీ రైతులకు పంపించడం జరుగుతుంది. సో అవన్నీ కూడా మేము సేకరించి అవన్నీ కూడా ఆన్లైన్ పోర్టల్లో ఎంత తొందరగా అయితే అంత తొందరగా అప్లోడ్ చేసి వాళ్లకు 2 లక్షల లోపు ఉన్న వీళ్ళందరికీ కూడా త్వరితగతిన రుణమాఫీ అయ్యేటట్లు జాగ్రత్తలు మరియు చర్యలు చేపట్టడం జరిగింది.